Hi friends, review of Veera Dheera Soora part 2. Friends, మన రివ్యూస్లోని అస్సలు స్పాయిలర్స్ అయితే ఉండవు కాబట్టి రివ్యూని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక అదేవిధంగా ప్లీజ్ ఈ రివ్యూకి ఒక్క లైక్ అయితే చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మూవీ review విషయానికి వస్తే మన విక్రమ్ గారు చాలా రోజుల తర్వాత సూపర్ హిట్ కొట్టారనే చెప్పాలి. సినిమా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఈ సినిమా రా యాక్షన్ థ్రిల్లర్గా ఉంటుందన్నమాట. నిజంగా చాలా బాగుంది, చాలా బాగా తీశారు సినిమాని అయితే. ఈ సినిమా కథ గురించి చెప్పాలంటే చిన్నదే ఫ్రెండ్స్, కానీ దీనికి రైటింగ్ మాత్రం చాలా బాగా రాశారనమాట. రియలిస్టిక్గా ఇంట్రెస్టింగ్ స్టోరీ టెల్లింగ్ తోటి మనకి ఈ కథనైతే చెప్తారనమాట. అందుకే అంటున్నాను రైటింగ్ అయితే చాలా బాగా రాశారని. మన రివ్యూస్లోని స్పాయిలర్స్ ఉండకూడదని ఇంకా నేనైతే ఏమీ చెప్పలేకపోతున్నాను. సినిమా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక అదే విధంగా ఈ సినిమాలోని ప్రతి ఒక్క యాక్టర్ కూడా చాలా బాగా పర్ఫార్మెన్స్ అయితే చేశారు. ఇక మన విక్రమ్ గారి గురించి అయితే ఇక చెప్పక్కర్లేదు, విక్రమ్ గారు అయితే గ్రేట్ యాక్టర్ అని మనందరికీ తెలిసిన విషయమే. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే మ్యూజిక్ కూడా బాగుంది ఫ్రెండ్స్, బీజిఎం కూడా బాగుంది. ఇక ఈ సినిమా డైరెక్టర్ అరుణ్ కుమార్ గారు కూడా చాలా బాగా డైరెక్షన్ అయితే చేశారనమాట. ఓవరాల్గా చెప్పాలంటే వీర ధీర శూర పార్ట్ 2 మూవీ అయితే రా యాక్షన్ థ్రిల్లర్ మూవీ అనమాట. సినిమా అయితే చాలా బాగుంది. మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్, వీర ధీర శూర పార్ట్ 2 అంటున్నారేటి, పార్ట్ 1 ఎప్పుడు రిలీజ్ అయిందని. పార్ట్ 1 రిలీజ్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ పార్ట్ 2 రిలీజ్ చేసి తర్వాత పార్ట్ 1 రిలీజ్ చేస్తారనమాట. అంటే ప్రీక్వెల్ లెక్క అనమాట. సినిమా అయితే చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత మన విక్రమ్ గారు అయితే సూపర్ హిట్ కొట్టారనే చెప్పాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీర ధీర శూర పార్ట్ 2 మూవీ review. మరిన్ని రివ్యూస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.